నిదానంగా తోలుతారు, 10 నిమిషాలు టైం పెట్టాను కదా.
ఇంకా గంట సేపు, ఇంకా 4 రోజులు ఎక్కువ తిప్పుకొని.
ఇటువన్నీ వద్దులే, మీ పెద్దనాన్న వల్లే మీ పెద్దనాన్నకి ఇచ్చి
పక్కవో
మేము ఆనందిస్తాం, బాగా తిరుగుతాయని.
మీ ఆనందించడం బయట కూర్చొని ఆనందించడం సంతోషపడవచ్చు.
పేరుండాలా, అవతల పేరున్నా ఆలోచించాలా.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయల దాకా సంజామల వెంకటరామరెడ్డి గారు బండికి ప్రారంభించాలా? పిలుచు రామకృష్ణ ఎవరు? రామకృష్ణ, రామకృష్ణ ఎవరు పిలిచాయండి? సంజామల వెంకటరామరెడ్డి. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, అదే పగ్గాలి పెద్దమ్మ, పగ్గాలి పగ్గాలి బండి ఎక్కుతా.
బండకు బండకు నాకు వచ్చి సైడ్ జరునా.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి 5,000 రూపాయల దాకా సంజామల వెంకటరామరెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ వచ్చే సంవత్సరం 10,000 రూపాయలు అవుతుంది. Thank you. Shri Ashwatham Narayana Swamy ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా అండి. ఒక మహిళ ఒక కుటుంబాన్ని పోషిస్తూ దాదాపుగా 2 జతలు పోషిస్తున్నటువంటి మహిళ అండి మేకల సరోజమ్మ గారికి. ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టదయ్యా. క్లాసులు కొట్టాలంటే దాదాపు 2 జతలు అంటే ఆషామాషి కాదు. ఒక కుటుంబాన్ని పోషిస్తూ దాదాపు 2 జతలు పోషిస్తున్నటువంటి మేకల సరోజమ్మ గారికి సదర్పూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆటోధిక డ్రాలో 8వ జత వారు కూడా సిద్ధంగా ఉన్నారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ జత వారు బయలుదేరి రావాలా?
గుండం చెన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. ఆహాహాహా. ఎనిమిదవ జత మంచి కాంపిటీషన్ జత బయలుదేరావాల. ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. కేకలు రాలా, జనాలు చప్పగా ఉన్నారు. ఒక చేత సారథులకు విజ్ఞప్తి, తోకలు ఏడబడితే ఆడే కట్టే పెడతారు, ముందే చెప్తాను నేను. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా. గుండం చెన్నారెడ్డి గారు, ఖానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
Giri Giri ongole
ఆహాహాహా. కేకలు కేరింతలు.
Giri ongole gittalu. మళ్ళీ గుల్చుకు కొట్టినప్పుడు యూట్యూబ్ ఛానల్ ఇదే లేదు బషా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 1 సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి.
కొంచెం లోపల ఉండండి, లాట్ నిలబడుకోవద్దాం జనాలు చూడండి.
అడిగిన వచ్చి మళ్ళా ఏం లేకపోతే చూడు వాళ్ళు.
అనుకోర్రా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎన్ని ప్రైజులు? 5 రూపాయలు కదా. మళ్ళా బరువు 370 కేజీలు.
ఆహాహా!
ఎట్టచ్చాయిలేరా చెప్తా కొట్టి నాకు పెద్దవి నీకు ఏ తెలుదు. ఎర్రమట్టుకొచ్చారు. సన్నాయి సపరేట్ ఉంటాయి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
రాసెల్లా అంటే మూడో స్థానం దాటింది. ఏం దిగ్గిండే ఇలా పనికిపోయినవి. Black tiger.
నానా సైడ్ జరగాలి నువ్వు.
అవి ఒకటి దానివల్ల సగంగా లేవు. లేవు బండలైతే.
ఆహాహా!
నా మీరు సైడ్ జరగాలన్నా.
సారథులు ఎవరైనా కానీ గమనించాలా, కమిటీ వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 47 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 239 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో ఎం జయచంద్రారెడ్డి గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండల, అనంతపురం జిల్లా వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ జత మంచి కాంపిటీషన్ జత గుండం చెన్నారెడ్డి గారు, ఆర్టీసీ గౌరవ కండక్టర్, చిన్న కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండి. ఆర్టీసీ కండక్టర్ అయినటువంటి గుండం చెన్నారెడ్డి గారు బయలుదేరావాలా. బడలే జాగ్రత్త. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆహాహాహా!
అనుకుంటే కాదు.
సమయం మీకు 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషాలు.
వంకేసుకుంటా. దీని అల్లి ఎనికే, దీని అల్లి ఎనికే,
మిమ్మల్ని కట్టాలా, మిమ్మల్ని కట్టాలా ముందు. డ్రైవర్లు అస్సలు సెట్ కాదు మీకు.
దీన్ని ఎన్నికి కొట్టు.
డ్రైవర్లను కడితే బాగుంటుంది. కాళ్ళు దొక్కో, కాళ్ళు దొక్కో. అట్లా కొట్టాకు కొట్టాకు.
దూలం తిప్పండి ఫస్ట్.
ఏంది కొట్టారు మీకు? తోలే కొత్తది.
దూలం తిప్పు, దూలం తిప్పు. అల్లి అల్లి దీని అల్లి.
పెద్దమ్మా, ఓ పెద్దమ్మా, సైడ్ అన్నా కమిటీ వాళ్ళ బయట పంపారు. అన్నా కమిటీ వాళ్ళ నువ్వు సైడ్ వెళ్ళమ్మా తల్లి, ఇప్పుడే మాకు సమస్యలు ఎక్కువైనాయి. ఒకరో సమస్య పెడతారు వచ్చి. సమయం 4 నిమిషాలు.
కాదు,
ఇంకా ఎన్ని? ఇంకా 2 కాళ్ళు ఉన్నాయా?
ఉన్నాయి కదా, 8, 9, 10.
10 కదా.
ఆయనే.
కాదు, Giri ongole gittalu కదా.
సమయం 3 నిమిషాలు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 239 అడుగుల దూరాన్ని అయితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 239 అడుగుల దూరాన్ని అయితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు 2 నిమిషంలో ఉన్నది. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. బాబా అవుటర్స్ వాళ్ళు 6 మంది చూసుకుంటారు, మీరు సైడ్ వెళ్ళాలా మనం తెలియజేస్తున్నా. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్.
ఆహాహా, కేకలు కేరింతలు. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 239 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. 239 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహా, 239 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. ఈ రౌండ్ లో 85 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఈ రౌండ్ లో 95 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో. ఈ రౌండ్ లో 88 అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ ఆసిద్ధం నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల సరోజమ్మ గారు నాయనవారిపల్లి గ్రామం సింగనమల మండలం అనంతపురం జిల్లా వారి చేత వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 1795 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఏడవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. 1795 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ఏడవ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.